ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని గుడ్ న్యూస్ చెప్పారు. ఈ నెలలోనే మనకు పెన్షన్లు అనేది డబ్బులు అనేది మన అకౌంట్ అయితే జమ చేయబోతున్నారట. ఈ కేటగిరీకి సంబంధించి స్పెషల్గా గతంలో హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి కొన్ని జిల్లాలకు డిస్ట్రిబ్యూషన్ అయితే పంపిణీ జరిగింది. కొన్ని జిల్లాలకు అయితే ఇస్తున్నారు. ఈరోజు రేపు ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే అందిస్తున్నారు. దాంతోపాటు తెలంగాణలో కొత్తగా ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది, అప్డేట్ అనేది. సో ఆ వివరాలు ఏంటని తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కూడా ఆసరా పెన్షన్కి సంబంధించి తప్పకుండా మీకు వీడియో రూపంలో అందిస్తామండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు ఇప్పుడిచ్చే పెన్షన్లు మేము డబుల్ చేసి పెంచి ఇస్తామని చెప్పడం, అందుకు అనుగుణంగానే దాదాపు అందరూ కూడా ఆసరా పెన్షన్లు కాంగ్రెస్ వైపు ఉండడం, తర్వాత ఎలక్షన్లో గెలిచారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణలో ఆసరాకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పెంపు ఉండబోతుంది. డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లకు సంబంధించి కన్వర్ట్ అయ్యి ఆసరా చేయూత మార్చబోతున్నారట. దాదాపు రాష్ట్రంలో ప్రతి నెల వెయ్యి కోట్ల నుంచి ఖర్చు అవుతుంది. ఇప్పుడు పెంచిన పెన్షన్లు చూసుకున్నట్లయితే రెండు వేల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ అయితే అవసరం అవుతుందట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో నేడు రేపు ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్ అయితే విడుదల పంపిణీ అయితే అందిస్తారనమాట. హైదరాబాదు, జగిత్యాల, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, అదేవిధంగా కరీంనగర్, కామారెడ్డి, ఖమ్మం, మహబూబాదు, మహబూబ్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిజామాబాదు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, దాంతోపాటు వికారాబాద్, వనపర్తి ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. ఇటీవల కాలంలో ప్రభుత్వం పదిహేను జిల్లాలు, మొన్న రీసెంట్గా ఒక జిల్లా, మొత్తం పదహారు జిల్లాలు ఈరోజు రేపు ఈ జిల్లాలకు పెన్షన్లు అయితే పంపిణీ జరుగుతుందండి, పంచుతున్నారన్నమాట. రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. సో మీరు ఆ పెన్షన్ డబ్బులు అనేది తీసుకున్నట్లయితే ఎస్ అని, తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది చాలామంది డిలే చేస్తున్నారట. ప్రభుత్వం దాదాపు ఇరవై తారీఖు నుంచి పెన్షన్లు అందిస్తే ముప్పై తారీఖు, అది కూడా కాస్త వచ్చే నెల కన్వర్ట్ అయ్యి పది తారీఖు లోపు అయితే అందిస్తున్నారు కొన్ని జిల్లాలకు సంబంధించి. అయితే కొంత ఆ ప్రభుత్వానికి సంబంధించి మూడు నెలల పెన్షన్లు కనుక మీరు సక్రమంగా తీసుకోకపోతే వలస వెళ్ళినట్లు పెన్షన్లకు సంబంధించి మీరు కట్ చేస్తారు కాబట్టి తప్పనిసరిగా తీసుకోండి. బ్యాంక్ అకౌంట్లో ఒకవేళ డబ్బులు పడ్డా కానీ కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ చేస్తారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారనమాట. బ్యాంక్ అకౌంట్లో జమ చేసేవారు ఏమనుకుంటున్నారంటే మూడు నెలల పెన్షన్లు ఒకసారి తీసుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ డబ్బులు అనేది డ్రా చేసుకొని వేరే అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి, లేదంటే వాడుకోండి. సో మొత్తానికి తెలంగాణలో ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్గా ఉన్నటువంటి ఏదైతే పాత పెన్షన్ల డబ్బులు అయితే అందిస్తున్నారు. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు దాదాపు చాలా డెబ్బై శాతం మేర కంప్లీట్ అయ్యాయి, ఇంకా ముప్పై శాతం మేర పెండింగ్లు అయితే ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు అయితే ఉండబోతుంది. డిసెంబర్ తొమ్మిది తారీఖున లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఇందులో ప్రధానంగా ఇటీవల కాలంలో బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే జరిగింది కదా, అందులో డాక్యుమెంట్లు ఏం అడగలేదు కానీ మీకు పెన్షన్ వస్తుందా లేదా, ఎంత వ్యవసాయం చేస్తున్నారు, పొలం ఎంత ఉంది, చెరుకు ఎంత ఉందని చెప్పేసి రాసుకున్నారు, అప్పులు ఎంత ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయో రాసుకున్నారు. దాన్ని పరిగణలోకి తీసుకొని ఆ డేటా ప్రకారం ప్రతి నెల కూడా ప్రత్యేకంగా ఒక సాఫ్ట్వేర్ అయితే అరేంజ్ చేశారట. ఆధార్ కార్డును చాలామంది అప్డేట్ అయితే చేసుకున్నారు. దాంతోపాటు ఫేక్ సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు, ఆ సదరం సర్టిఫికేట్లు. అటువంటి వారు కూడా పర్సంటేజ్ తక్కువ ఎక్కువ వేయించుకొని పెన్షన్లు పొందుతున్నారట. సో అటువంటి వారిని ప్రతి నెల గుర్తిస్తున్నారు. కొన్ని పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారండి. తెలంగాణలో మరొకటి ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక యాప్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో దాదాపు నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు మహిళ పేరు మీద ఇండ్లు ఇస్తారు. అంటే సొంత స్థలం ఉండాలి, తర్వాత ఫస్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ప్రియారిటీ ఇస్తారు. ఇందులో దివ్యాంగులకు, వితంతువులు, ఒంటరి మహిళలకు, దాంతోపాటు ఇల్లు లేని వారికి, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయ కూలీలకు మొదటి ప్రియారిటీ అయితే ఇచ్చి దాని తర్వాత ఎలా నిర్మిస్తారు ఏంటంటే ఆ మండలాల్లో ఒక నమూనా అనేది రిలీజ్ చేస్తారనమాట. దాని ప్రకారం మీ స్థాయి బట్టి, మీ స్తోమత బట్టి నిర్మించుకోవచ్చు. ఒక గది ఎక్కువ నిర్మించుకున్నా నిర్మించుకోవచ్చు అనమాట. ప్రభుత్వం తాజాగా ఈ గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కొత్తగా మరి ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎంక్వైరీ స్టార్ట్ అయిందనమాట. యాప్ ఇచ్చారు కాబట్టి తెలుగు ఇంగ్లీష్ వెర్షన్లో ఉంది. తెలుగులో అంటే ఎవరికి డబ్బులు అవసరం లేదు, ఎవరికి ఫైర్ చేయాల్సిన అవసరం లేదు. పార్టీలకు అతీతంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేయబోతున్నారు. సో మొత్తం మీద అయితే ఇందులో కీలకంగా పంచాయత్ సెక్రటరీ, వార్డు మెంబర్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, అనర్హులకు సంబంధించి ఎంపీడీఓలు అదేవిధంగా కలెక్టర్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించి పూర్తి స్థాయిలో నెలాఖరికి రిపోర్ట్ అనేది అందిస్తారు. ఇంటింటి సర్వే అదేవిధంగా ఇప్పటికే దాదాపు కార్డుల తెల్ల రేషన్ కార్డుల కంటే ఏదైతే ప్రజాపాలనలో మాకు ఇల్లు లేదని చెప్పేసి అడిగిన వారు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారట. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం మొదటి విడతలో సొంత స్థలం ఉండి అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి ప్రాధాన్యత అయితే కల్పించడం జరిగిందండి. ఎన్ని సంవత్సరాల వరకు ఉంటున్నారు, వాస్తవానికి ఇక్కడనే ఉంటున్నారా, వారి పరిస్థితి ఏంది, ఆర్థిక విధానాలు ఏంటి, మొత్తం అన్ని తెలుసుకున్న తర్వాత పెన్షన్ దాంట్లో ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు అయితే చేయబోతున్నారండి నాలుగు విడతల్లో. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి లేటెస్ట్ ఉన్నటువంటి తాజా సమాచారం. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది ఏదైతే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్లుగా మార్చి ప్రభుత్వం మనకు డిసెంబరు చివరాకనే స్టార్ట్ చేసుకున్నట్లయితే జనవరి పండుగ కానుకగా పెన్షన్లు అయితే పెంపు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎంతమందికి ఇస్తున్నారు ఏంటి అనేది మరో రెండు మూడు రోజుల్లో తేలిపోతుంది అనమాట. ఆ లిస్ట్ వచ్చిన వెంటనే తెలియజేస్తానండి. ఇక తెలంగాణలో మరొకటి పూర్తి స్థాయిలో మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందలు ఉన్నదిగా స్కీమ్ అనేది కూడా ఈ నెలలో గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోయే ఛాన్స్ ఉంది. రైతులకు సంబంధించి పండుగ వాతావరణం, ఎందుకంటే గతంలో రైతు రుణమాఫీ అనేది చాలా తక్కువ పది సంవత్సరాల్లో లాస్ట్ సంవత్సరం చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాకుండా వచ్చినప్పుడు మొదటి సంవత్సరం అయితే తీసుకోవడం రెండు లక్షల వరకు. అది కూడా రెండు లక్షల్లో చాలామంది దాదాపు డెబ్బై శాతం మంది కంప్లీట్ అయితే ఇంకో ముప్పై శాతం మంది అలాగే మిగిలిపోయారు. సో ఇటీవల కాలంలో దాదాపు నాలుగో విడత అని పేరు పెట్టేసి ఎవరైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో మూడు లక్షల మందికి అయితే రిలీజ్ చేశారనమాట. సో మొత్తానికి ఇది ఒక గుడ్ న్యూస్. రైతు భరోసా నిధులు అదేవిధంగా ఆసరా పెన్షన్లు పెంపున్న తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని, అది కూడా డిసెంబర్ నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్లు అంటే ఏంది, గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు ఏమైనా ఉంటాయిగా ఓట్లు వేయడానికి పండుగ కార్యక్రమంలో భాగంగా జనవరిలో అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లు దాదాపు పెండింగ్ డబ్బులు ఇస్తున్నారని చాలామంది అంటున్నారు. కానీ పెండింగ్ డబ్బులు అనేది ప్రస్తుతానికైతే ఈ నెల నుంచి ఇవ్వడం లేదు. కానీ మనకు పూర్తి స్థాయిలో డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. చాలామంది అడుగుతున్నారు మాకు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపే పెన్షన్ ఇవ్వాలి, కానీ ఆసరా పెన్షన్ అనేది వారం నెల అనేది చివరికి వచ్చే టైం కంటే నాలుగో వారం ఇలా ఇస్తున్నారు, అలా కాకుండా ముందుగా ఇస్తే బాగుంటుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చూడాలి ప్రభుత్వం. మరొకటి, చాలామంది అవ్వాతాతలకు వేలి ముద్రలు పడవు, పడకపోతే ఆఫీసుల చుట్టూ తిరిగి అధికారుల చుట్టూ తిరిగి పెన్షన్లు అనేది రెండు మూడు నెలలు పెన్షన్ బాకీ అలాగే ఉన్నాయి, పడని మేమేం చేస్తాం ఇవ్వం, సర్వర్లు ప్రాబ్లం అవి అని చెప్తారు కదా. అటువంటి వారికి పంచాయత్ సెక్రటరీ వేలిముద్ర పెట్టి డైరెక్ట్గా నేరుగా ఇంటికి వచ్చానా లేదా వేలిముద్రలు పడని వారికి తర్వాత అందరికీ లాస్ట్కి ఇచ్చి పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నట్లు ఒక ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. శుభసూచకం అని చెప్పొచ్చు అనమాట. ఇదండి ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు కొన్ని పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం అండి.